నటనలో కీర్తిలో ఎంతో ఎత్తుకు ఎదిగిన ఎందరో నటీమణులు తమ జీవితంలో హాయిగా సుఖంగా ఉంటారని అనుకుంటే అది పొరపాటే. దానికి నిదర్శనం హీరోయిన్ ashwini జీవితం. బాలనటిగా సినీరంగ ప్రవేశం చేసి తరువాత హీరోయిన్ అయి కృష్ణ, శోభన్ బాబు, కృష్ణంరాజు, నాగార్జున, వెంకటేష్, రాజశేఖర్ వంటి హీరోల సరసన నటించారు ashwini గారు. తెలుగుతో పాటు తమిళంలోనూ హీరోయిన్ గా రాణించారు. అయితే నటిగా మంచి పేరు తెచ్చుకున్న ashwini పెళ్లి విషయంలో చేసిన పొరపాటు ఆమె జీవితానికి శాపమైంది. భర్తకు దూరమై కన్నవారి ఆగ్రహానికి గురై క్యాన్సర్ వ్యాధి సోకి చివరికి అనామకంగా కన్నుమూయాల్సి వచ్చింది. సొంత ఊరిలో అంత్యక్రియలు జరపాలని ashwini గారి చివరి కోరికను నెరవేర్చడానికి ఆమె పార్థివ దేహాన్ని నెల్లూరు తీసుకురావడానికి ఎవరో సహాయం చేయాల్సి రావటం నిజంగా శోచనీయం. ashwini గారి జీవితం ఎందుకలా అయింది, అసలు ఏం జరిగింది వంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియచేయడం జరిగింది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. ashwini గారి అసలు పేరు వాణి, స్వస్థలం నెల్లూరు. ఇంటర్ వరకు చదివారు. ashwini గారు 1969 జూలై 14న నెల్లూరు జిల్లాలో జన్మించారు. ashwini గారు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో హోమ్లీ హీరోయిన్ గా పేరు సంపాదించారు. భానుమతి గారి డైరెక్షన్ లో వచ్చిన భక్తిధ్రువ మార్కండేయ సినిమాతో బాలనటిగా సినీరంగ ప్రవేశం చేశారు. వాణి పేరును ashwiniగా మార్చింది డైరెక్టర్ ధవల సత్యం. ఇక ఆ తర్వాత రెండు తమిళ సినిమాల్లో నటించాక రెబల్ స్టార్ కృష్ణంరాజు హీరోగా నటించిన భారతంలో శంఖారావం చిత్రంలో అవకాశం వచ్చింది. గుడిగంటల మోగాయి కంటే ముందు భారతంలో శంఖారావం చిత్రం విడుదల కావడంతో అదే ఆమె తొలి చిత్రమైంది. ఆ తర్వాత హీరోయిన్గా బిజీ అయ్యారు ashwini. హీరో కృష్ణ గారి వజ్రాయుధం, కొడుకు దిద్దిన కాపురం, శోభన్ బాబు శ్రీవారు, రాజేంద్ర ప్రసాద్ గారి సరసున పెళ్లి చేసి చూడు, వివాహ భోజనంబు, కళ్యాణ చక్రవర్తి పక్కన ఇంటి దొంగ చిత్రాల్లో నటించారు. అలాగే బాలకృష్ణ గారి సరసున భలే తమ్ముడు, నాగార్జున గారి సరసున అరణ్యకాండ, వెంకటేష్ గారితో కలియుగ పాండవులు, రాజశేఖర్తో స్టేషన్ మాస్టర్, చూపులు కలిసిన శుభవేళ, అమెరికా అబ్బాయి తదితర చిత్రాల్లో నటించారు. తమిళంలో పార్థివన్ సరసన కూడా నటించారు ashwini. తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో దాదాపు 150 చిత్రాల్లో ఆమె నటించారు. హీరోయిన్ గా బాగా బిజీగా ఉన్న తరుణంలో అంటే 1991లోనే ప్రేమ వివాహం చేసుకున్నారు ashwini. వరుడు రవీంద్రనాథన్ మద్రాసులో వీడియో స్టూడియోను నిర్వహించేవారు. మరి అతనిలో ashwini గారికి ఏమి నచ్చిందో ఏమో ప్రేమలో పడి పెళ్లి కూడా చేసుకున్నారు. 1991 ఏప్రిల్ 4న ఆల్వార్పేటలో ఉన్న కళ్యాణ మండపంలో ashwini వివాహం జరిగింది. సాంప్రదాయ పద్ధతిలో కాకుండా కేవలం దండలు మార్చుకుని దంపతులయ్యారు రవీంద్రనాథన్ ashwini. తరువాత సబ్ రిజిస్టర్ ఆఫీస్కు వెళ్లి తమ వివాహాన్ని నమోదు చేసుకున్నారు. పెళ్లైన కొంతకాలం వారి వైవాహిక జీవితం బాగానే ఉంది. కొడుకు కార్తీక్ పుట్టారు. కొంతకాలం బాగానే ఉన్న రవీంద్రనాథన్ ఉన్నట్లుండి ashwiniని వదిలిపెట్టిపోయారు. సినిమాలో అవకాశాలు తగ్గటం, భర్త దూరం కావటం, మరోపక్క ఆర్థిక ఇబ్బందులు ashwini ఆరోగ్యాన్ని దెబ్బతీశాయి. లంగ్ క్యాన్సర్ రావడంతో వైద్యం చేయించుకోవడం కూడా కష్టమైంది. అంతవరకు ఆమె సంపాదించిన ఆస్తి హారతి కర్పూరంలా కరిగిపోయింది. రోజు గడవటం కష్టమైంది. తమిళ హీరో పార్థిబన్ కొడుకు రాధాకృష్ణన్, ashwini తనయుడు కార్తీక్ క్లాస్మేట్స్. తాము పడుతున్న ఇబ్బందుల్ని రోజు స్నేహితుడితో చెప్పేవాడు కార్తీక్. అవి తండ్రికి వివరించేవారు రాధాకృష్ణన్. అడపాదడపా ashwini కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకునేవారు పార్థిబన్. క్యాన్సర్ ముదిరి 2012 సెప్టెంబర్ 24న కన్నుమూశారు ashwini. అప్పటికి ఆమె వయసు కేవలం 36 సంవత్సరాలే. తన అంత్యక్రియలు సొంతూరులో జరగాలని ashwini గారి చివరి కోరిక. అందుకు కూడా డబ్బు లేకపోవడంతో పార్థిబన్ ముందుకు వచ్చి సొంత ఖర్చులతో ఆమె పార్థివ దేహాన్ని నెల్లూరు పంపించారు. ఆమె తన కార్తీక్ను చదివించే బాధ్యతను ఆయన స్వీకరించారు. ఏది ఏమైనా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక్క కన్నీటి బొట్టు రాలిస్తే ఏ లోకాన ఉన్నా ashwini గారి ఆత్మ శాంతి పొందుతుంది. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అప్డేట్స్ పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ కొట్టడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ఒక్క లైక్.